జస్ట్ ఐదు పది నిమిషాల్లో చేసుకునే one pot recipe కిచడీని సింపుల్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా కొలతలతో సహా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
దీనికోసం
దీనికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు రైస్ని తీసుకోండి. ఒక కప్పు రైస్కి అరకప్పు పెసరపప్పును వేసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు నాననివ్వండి. అరగంట తర్వాత కుక్కర్లోకి నెయ్యి కానీ నూనె కానీ బట్టర్ కానీ మీకు ఏది నచ్చితే అది వేసుకొని దాంట్లోకి స్పైసెస్ కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే క్యారెట్, బీన్స్, మీ దగ్గర ఉన్న కూరగాయలు వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యము, పెసరపప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని మరో రెండు నిమిషాలు బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండున్నర కప్పుల నీళ్ళని వేసుకొని ఇందులోకి కొద్దిగా గరం మసాలా, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని కుక్కర్కి కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా khichdi రెడీ అయిపోయింది.